भले मजु पसन्दै न रोजु बसन्त चे नेटी रोजु आ पूचे नेटी रोजु भले मि रज पसन्दै न रोजु बसन्त चे नोजु వసంతాలు పూచే నీటి రోజు గుండెలో కోరికలన్నీ గుమ్మలుగా ఎగిసిన రోజు గుమ్మలైన కోరికలే గూటిలోన చేరిన రోజు గుండెలోన కోరికలన్నీ గుమ్మలుగా ఎగిసిన రోజు గుబ్బలైన కోరికలే గూటిలోన రోజు टलोचि नजु भन्छ रोजु पसन्दु वसन्त पूचे नोजु वसन्त पूचे नैजु చందమామ అందిన రోజు బృందావని నమ్మిన రోజు పులు చిలికిన రోజు కులదైవం పలికిన రోజు చందమామ అందిన రోజు బృందావని నమ్మిన రోజు తొలి వల చిలికిన రోజు ಕುಲದೈವಂ ಪಲಿ ರೋಜು ಕನ್ನ ತನ್ನ ಸನ್ನ ಜಾಜುಲೈ ವಿರಿಸಿನ ರೋಜು ಭಲೇ ಮಂಚರೋಜು ಪಸಂದೈನ ರೋಜು ವಸಂತೂಚೆ ನೇಟಿ ರೋಜು ಆ ವಸಂತ ಪೂಜೆ संताल पूजे नीटी रोजु